హాయ్ హలో అండి, welcome to our channel Sweety Prashu. ఇవాళ వచ్చేసి దొండకాయ ముద్దకూర చేసేసుకుందాం అనమాట. దీనికోసం అని చెప్పి ఒక చక్కగా ఒక బౌల్లో కాస్త ఉప్పు వేసుకొని దొండకాయల్ని వాష్ చేసుకోవాలి. దొండకాయలు ఎప్పుడైనా సరే కాస్త తడి ఉన్నప్పుడే కట్ చేసుకుంటే జిగురు వచ్చేస్తాయి. అలా కాకుండా వాటిని చక్కగా తుడిచేసుకొని కట్ చేసుకోవాలి. అలాగే ఉల్లిపాయ అండ్ వెల్లుల్లి ఒక నాలుగు రెబ్బలు తీసి పక్కన పెట్టుకున్నాను. అండ్ ఇక్కడ వచ్చేసి ధనియాలు, జీలకర్ర, ఎండు మిరపకాయలు కాస్త ఆయిల్ వేసి చక్కగా అలా వేయించేసుకోవాలన్నమాట. ఇందులోనే మనం కట్ చేసి పెట్టుకున్నటువంటి ఉల్లిపాయలు, వెల్లుల్లి యాడ్ చేసుకొని కాస్త చింతపండు యాడ్ చేసుకొని ఇలా చక్కగా వేయించేసుకొని మిక్సీ జార్లోకి వేసుకొని దీన్ని మెత్తగా పేస్ట్ లాగా పట్టేసుకోవాలి. ఇంకా ఈలోపు మనము పక్కన అదే పాన్లో కాస్త ఆయిల్ యాడ్ చేసుకొని మనము దొండకాయలన్నీ కూడా చక్కగా వేపేసుకుందాం అనమాట. దొండకాయలు కాస్త అలా వేగి వేగకుండా, పూర్తిగా మనకు వేగిపోకుండా అలా మధ్యలో ఒక రకంగా వేయించుకోవాలి. దీంట్లో కాస్త ఉప్పు వేసేసి అలా కొద్దిగా పసుపు యాడ్ చేసేసి చక్కగా కలిపేసి మూత పెట్టేసుకొని ఒక్క ఐదు నిమిషాలు అలా ఉంచితే మనకు ఇలా వేగిపోతాయి అన్నమాట. ఇవన్నీ కూడా ఇలా వేగిపోయిన తర్వాత మరొకసారి కలిపేసుకొని మీకు అవసరం అనిపిస్తే ఇంకొకసారి మూత పెట్టేసుకొని మీరు మగ్గించుకోవచ్చు. లేదు మనకు వేగిపోయాయి అనుకున్నప్పుడు మనము గ్రైండ్ చేసుకున్నటువంటి పేస్ట్ని ఇందులోకి యాడ్ చేసుకొని కలిపేసుకోవాలి. ఇప్పుడు ఈ పేస్ట్ అంతా కూడా చక్కగా ఇందులో కాస్త మగ్గాలన్నమాట. ఫైనల్గా ఇక్కడ మనకు అవసరమైతే కాస్త ఉప్పు యాడ్ చేసుకొని మనం సాల్ట్ సరి చూసుకొని తర్వాత మనకు కావలసినన్ని వాటర్ యాడ్ చేసుకోవాలంటే చేసుకోవచ్చు, లేదంటే మనం ఇలాగే డైరెక్ట్గా సర్వ్ చేసేసుకోవచ్చు అనమాట. ఈ ముద్దకూర మీకు నచ్చినట్లయితే మీరు కూడా ట్రై చేసి కామెంట్ సెక్షన్లో ఎలా ఉందో కామెంట్ చేయండి. Please like, share and subscribe. Thanks for watching. Bye.